ఎస్సీ మరియు అదేవిధంగా బీసీ హాస్టల్స్ పిల్లలకు ఇవ్వడానికి వచ్చారు. దాని
పేద ప్రజల కోసం వాసవి మా ఇల్లు చేస్తున్న సేవలు అభినందనీయమని టీజీఐఐసి చైర్మన్ నిర్మలారెడ్డి అన్నారు. వాసవి మా ఇల్లు సంస్థ ఆధ్వర్యంలో సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో పదకొండు వందల మంది వసతి గృహ విద్యార్థులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పారు. వాసవి మా ఇల్లు వ్యవస్థాపకులు తోపాది అనంతకిషన్ తృప్తిగా సేవలు చేస్తున్నారని పేర్కొన్నారు. కలెక్టర్ వల్లూరి క్రాంతి మాట్లాడుతూ వసతి విద్యార్థుల కోసం వాసవి మా ఇల్లు సంస్థ ఉచితంగా దుప్పట్లను పంపిణీ చేయడం అభినందనీయమని చెప్పారు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని సూచించారు. వ్యవస్థాపకులు వాసవి మా ఇల్లు చేసిన సేవలకు జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కడం తనకు ఆనందంగా ఉందని చెప్పారు. భవిష్యత్తులోనూ మరిన్ని సేవా కార్యక్రమాలను చేస్తామని పేర్కొన్నారు. సంస్థకిచ్చిన జాతీయ గుర్తింపు పత్రాన్ని టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలారెడ్డి కలెక్టర్ వల్లూరి క్రాంతి చేతుల మీదుగా తోపాచి అనంతకిషన్కు అందజేశారు. చైర్పర్సన్ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
ప్రకాష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. విరూపాక్ష.
స్వచ్ఛంద సంస్థ యొక్క దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన టీజీఐఐసి చైర్పర్సన్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి, అడిషనల్ కలెక్టర్సు, అలానే వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ యజమాని శ్రీ తోపా జానకిషన్ గారికి, మీడియా మిత్రులు, ఇక్కడికి విచ్చేసిన వివిధ సంస్థల యజమానులు, చిన్నారులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నేడు ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషం. ఎందుకంటే ఒక స్వచ్ఛంద సంస్థ అయి మేము చిన్నారులకు తోడుంటాము. ప్రభుత్వ పాఠశాలలు మరియు వెల్ఫేర్ హాస్టల్స్లో ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా మేము వారికి అండగా ఉంటామని చెప్తూ ముందుకొచ్చి, ఇప్పుడు చలికాలం కాబట్టి వారికి మేము దుప్పట్లు పంపిణీ చేస్తాము అని వారంతకు వారే ముందుకు రావడం, మమ్మల్ని అడగడం చాలా సంతోషదాయకం. అలానే వారికి దర్పణ్ ఎన్జిఓ అని కూడా నీతి ఆయోగ్ నుంచి కూడా ఒక రికగ్నిషన్ రావడం కూడా మంచిది. సో మీరు ఇంకా కూడా ఇటువంటి స్వచ్ఛంద సంస్థ కార్యక్రమాలు మరిన్ని కూడా చేయాలి. సమాజ సేవలో మీకంటూ ఒక పేరు మార్క్ తెచ్చుకోవాలని కూడా నేను సభావేదికగా కోరుతున్నాను. అలానే ఈ ఉలెన్ బ్లాంకెట్ సంబంధించి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ కూడా ముందుకొచ్చాయి. సిగ్నోడ్ అని, విరూపాక్ష అని కూడా ఆరు వేలు దుప్పట్లు కూడా వారు పంపిణీ చేయడానికి ముందుకు వస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఎంతో ఆనందదాయకం. ఇంకా కూడా మన జిల్లాలో కంపెనీస్ ఎక్కువ కాబట్టి తప్పకుండా వారి సిఎస్ఆర్ కాంట్రిబ్యూషన్ ద్వారా ఇక్కడ సమాజ సేవలో వారందరూ కూడా పాల్గొనాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మానవ సేవనే మాధవ సేవ. ఎంత ఉన్నా మనం దాచిపెట్టుకున్నా దానికి అర్థం ఉండదు. కాబట్టి ఈరోజు వైశ్య సంఘం నుంచి ఇంత మంచి కార్యక్రమాలు తీసుకున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం ఈ సీజన్లో హాస్టల్లో ఉంటున్న పిల్లలకి మరి దుప్పట్లు ఇవ్వడం, అవసరానికి ఇచ్చేదే దానికి అర్థం ఉంటుంది. అనవసరంగా మనం ఇస్తే దానికి అర్థం ఉండదు, దాన్ని ఉపయోగించుకునే పరిస్థితిలో ఉండరు. నేను సిక్స్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్న శిశు మందిర్లో కూడా పిల్లలకి ఫ్రీగా చదువు చెప్పియాలి అని అంటే మరి కిషన్ శెట్టి స్పందించి మేము కొంతమంది పిల్లలకు మేమే ఫీజు కట్టి మేమే పుస్తకాలు ఇచ్చి వాళ్ళకు ఎడ్యుకేషన్గా మేము తోడ్పడతామని ఆ రోజు నుంచి నేను చూస్తూ ఉన్న ఈ సంస్థ ఒక దుప్పట్లే కాదు, ఆర్థిక పరిస్థితులను బట్టి కూడా ఈ సంస్థ సంగారెడ్డిలో మంచి వ్యవస్థగా ముందుకెళ్తుంది. మరి ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఒక జీవ తెచ్చుకోవడం చాలా సంతోషం. సిఎస్ఆర్ ఫండ్ వస్తే కూడా మరి అన్ని కష్టాల్లో ఏమున్నా ప్రజలందరూ కూడా సేవ చేయ భాగ్యం కూడా మరి ఈ సంస్థకు దక్కుతుంది. మరి అట్లాగే ఇప్పుడు చేసే పనిలో తృప్తి ఉండాలి, మనస్ఫూర్తిగా చేయాలి. చేసిన ఏదో ఇచ్చినాంలే ఏదో చేసినాంలే అడిగితే చేసినాం కాకుండా ఇప్పుడు మరి వీళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నారు. ఆ దేవుడు వాళ్ళందరినీ కూడా మంచి ఆహార ఆరోగ్యాలతో చల్లగా ఉంచాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
అమ్మ చేసేది మమకారం అయితే, స్నేహితుడు చేసేది సహకారం అయితే తోపాజీ చేస్తుండే మీ అందరికీ నమస్కారం. మరి వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము సుమారు పదహారు సంవత్సరాల నుంచి క్రమశిక్షణగా పట్టుదలగా ఒక గ్రామీణ ప్రాంతంలో ఏర్పడి చిన్న సంస్థగా ఏర్పడి ఈరోజు ఎన్నో కార్యక్రమాలకు నాంది పలుకుతూ ప్రతి సంవత్సరము ఒక ఐదు ప్రతి టూ మంత్స్కి ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఒక ప్రోగ్రాం నిర్వహించుకుంటూ సంవత్సరంలో ఆరు ఏడు ప్రోగ్రాంలు నిస్వార్థంగా పనిచేసుకుంటూ ఈ వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ అమ్మ ఇది కమ్యూనిటీ పరంగా మేము డబ్బులు కలెక్షన్ చేసి మేమే చేసుకొని అందరికీ పంచడం జరుగుతుంది. అన్ని వర్గాల వాళ్ళకి పంపడం జరుగుతుంది. ఎక్కడ ఈ డబ్బులు బయట సమాజంలో ఎవరి దగ్గర తీసుకో తీసుకోము. మా గ్రూప్లో ఏదైనా కావాలని చెప్పి పెట్టిన గంట సేపట్లనే టూ అవర్స్నే అమౌంట్ అందజేయడం జరుగుతుంది అందరికీ. అదేవిధంగా సంగారెడ్డి మున్సిపాలిటీకి వైకుంఠరథం ఇవ్వడం జరిగింది. అట్లనే చాలా కార్యక్రమాలు చేస్తాం. ఈ సంవత్సరంలో నాలుగు వేల మట్టి వినాయకులు ఇచ్చుకుంటూ స్ట్రీట్లో ఉన్న పేద చిరు వ్యాపారస్తులకు ఒక నూట యాభై అంబ్రెల్లాస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన మార్చు సమ్మర్లో జూన్ వరకు ఒక వంద ఇరవై రోజులు రోజు ఆరు ట్రిప్పులు వాటర్ మున్సిపాలిటీకి వాటర్ ఇచ్చినాం. రోజు ముప్పై వేల లీటర్ కాడికి వాటర్ పంపడం జరిగింది. అట్లనే లాస్ట్ నవంబర్లో social talent exam, science social talent exam పెడతాము. అందులో సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొంటారు. డిఈఓ గారి ఆధ్వర్యం చేసినాం. ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తూ ప్రతి సోమవారం నాడు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నప్రసాదం అన్నదానం చేయడం జరుగుతుంది పేదవాళ్ళకు. ఇట్లా రకరకాల కార్యక్రమం చేసుకుంటూ రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైన తర్వాత అప్పట్లో ఆంధ్రలో తుఫాన్ బాధితులకు ఒక సుమారు రెండు లారీలు అంటే సుమారు ఎనిమిది పది లక్షల రూపాయల ధాన్యం పంపించడం జరిగింది. అప్పుడు రేపల్లె ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఉన్న ఉన్నప్పుడు అది కాకుండా కూడా సంగారెడ్డి గ్రంథాలయంలో కూడా నేను నేను రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు నేను గ్రంథాలయంలో నేను చైర్మన్గా చేసిన. ఈ మధ్య కాలంలో రెండు సంవత్సరాల క్రితము లక్ష రూ లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడం జరిగిందమ్మా. ఇప్పుడు కూడా చెప్తున్నా, గ్రంథాలయాలకి ఎక్కడైనా సరే ఈ ఈ ఈ ఈ వేదికపై మీ ముందు వాగ్దానం చేస్తున్నా, ఏ లైబ్రరీకైనా మా సంస్థ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇస్తుందని చెప్పి చెప్తున్నాం. మీకు సారా డిగ్రీ కాలేజ్ కానీ గ్రంథాలయకి కానీ ఒక లక్ష రూపాయల బుక్స్ ఇవ్వడానికి మా సంస్థ రెడీ ఉందమ్మా. అలాగే ఈ మధ్యకాలంలో చాలా చాలా కార్యక్రమాలు చేసుకుంటూ చాలా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ వీల్ చైర్స్ కూడా నారాయణఖేడ్ నర్సాపూర్లో కూడా వీల్ చైర్స్ వీల్ చైర్స్ చాలా మందికి ఇవ్వడం జరిగిందమ్మా. ఇదంతా కూడా ఇదంతా కూడా మా మా ఎంబడి ఒక నాయకుడు అజ్ఞాత వ్యక్తిగా ఉండి నడిపించుకుంటూ మా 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 పట్టుదలకు మా శ్రమకి ఆయన సహకారం ఇస్తున్నందుకు ఆయన ఈ వేదిక ఈ వేదికపై ఆయనకు మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
హలో, నిన్న కాల్ చేశారండి కలేజ్ సండే చేశారు.
అలాగే అలాగే ఈ ఇంకొకటి విషయం తమరికి విన్నవించేది ఏంటంటే, ఈ పదహారు సంవత్సరాలలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవ సంస్థ ఒక సంస్థ లాగానే ఉంది.
ఇది మీకు ఆందోళన ఇద్దరు కలిసి వచ్చింది. ఆందో ఆందోళన థర్టీ ఫైవ్ ఆందోళన థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ సో నారాయణఖేడ్ ఆందోళన కలిసి ఇద్దరు కలిసి ఒక బస్సులో రెండు బస్సులు వచ్చేసారు.
కానీ ఈ మధ్యకాలంలో పదిహేను రోజుల క్రితము ఎన్జిఓ సంస్థగా గుర్తింపు ఇచ్చారమ్మా. నీతి ఆయోగ్ ద్వారా ఎన్జిఓ సంస్థగా గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మేము ఎలిజిబిలిటీ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఎలిజిబిలిటీ అయినాం కాబట్టి దయచేసి జిల్లా యంత్రాంగం తమరు నడిపిస్తారు కాబట్టి మా అక్క కూడా నిర్మలక్క కూడా టీజీఐఎస్ చైర్మన్గా తను కూడా బాధ్యత ఉన్నది కాబట్టి ఇప్పుడు మీ ఇద్దరి చేతుల మీదుగా ఆ ఎన్జిఓ దర్పణ్ సర్టిఫికెట్ ఇవ్వడం మా భాగ్యం అనుకుంటాం, మా అదృష్టం అనుకుంటామమ్మా.
సో ఆందోళన ఒకసారి మాట్లాడుకోండి, అందరు ఫోన్ చేసి వాళ్ళకి అందరికి ఫోన్ చేసి టైం చెప్పండి.
ఇది మరి ఈ కార్యక్రమంలో మా వైశ్య సోదర సోదర సోదరులు కూడా చాలా మంది వచ్చారు. ఇతరత్ర నా ఆత్మీయ బంధువులు వాసవి మాయలు స్వచ్ఛంద సేవ సంబంధించిన ఆత్మీయ బంధువులు డాక్టర్ మార్కండేయ గారు కానీ, పద్మశాల సంఘం కానీ, ముద్రా సంఘం నుంచి కానీ, అలాగే ఇంకా గంగపుత్ర సంఘం నుంచి కానీ, ఇంకా చాలా సంఘాల నుంచి కూడా వచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నుంచి వచ్చారు. ఇక్కడ వచ్చిన మా షఫీ అఫీ మోసాబ్ ఇట్లా అన్ని అన్ని వర్గాల వాళ్ళకి ఎందుకు ఎందుకు పిలిచామమ్మా ఇది వాసవి మాయలు అన్ని పేరు వాసవి మాయలు కానీ అందరికీ డిస్ట్రిబ్యూట్ అయితే కాబట్టి అన్ని వర్గాల వాళ్ళకి ఇవ్వాలని పంపించామమ్మా. ఈ విధంగా మేము హాస్టల్కి ఇవ్వాలని చెప్పి ఇట్లా ఈ ఈ విధంగా ఈ దుప్పట్లు బయట వ్యాన్లో దుప్పట్లు ఉన్నాయమ్మా ఇక్కడ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!